యేసుకు చెందిన గొర్రెలలో మనం నిలిచి ఉండాలి. ఆ మూడేంటి అంటే స్వరము వినుట, వెంబడించుట, విశ్వసించుట. మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు గనుక మీరు నన్ను నమ్మరు. అంటే నా గొర్రెలు నన్ను నమ్మేయే నా గొర్రెలు, నన్ను నమ్మేయే నా గొర్రెలు, నా స్వరం వినేయే నా గొర్రెలు, నన్ను వెంబడించినవే నా గొర్రెలు. ఆయనతో నిత్యము స్నేహము చేయుట ద్వారా ఈ మూడు మనకి సాధ్యమవుతాయి. అదే సమాధానం. ఆయనతో రోజు స్నేహము చేయుట ద్వారా, సహవాసం చేయటం ద్వారా ఈ మూడు మనకి సాధ్యమవుతాయి. అంతే. ఇంక ప్రార్థన కూడా చేయొచ్చు ఈ మ్యాటర్ మీకు అర్థమైతే. ఆయనతో స్నేహం చేయుట, సహవాసం చేయుట అనే మాట వాడాను. దాని వెనక పెద్ద కథ ఉంది, చాలా మ్యాటర్ ఉంటుంది. ఏదో ట్రై చేస్తా ఏదన్నా కొంచెం సింపుల్గా చెప్పడానికి. దేవునితో సహవాసం చేయటం అనేది ప్రతి భక్తుడు భక్తురాలు తన జీవితంలో ఎన్నడూ పోగొట్టుకోని సాధనగా కానీ జాగ్రత్త పడగలిగితే నేను చెప్పినటువంటి మూడింటి విషయాల్లో భద్రంగా ఉంటారు. నేను యేసు ప్రభుని నమ్ముకున్న తొలి రోజుల్లో ఎవరో ఒకళ్ళు నన్ను ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి అని తప్పించేవాడిని. ఒకసారి అయితే ఆదివారం రోజు కూడా చర్చికి ఎగ్గొట్టి నిద్రపోయా. ఆ నాలుగు వారాల్లో ఒక వారం ఎగ్గొట్టా. ఎందుకంటే మూడింటికి లేచి పల్లెటూళ్ళకి వెళ్ళి పాలు పట్టుకొచ్చి టౌన్లో పోసి మూడింటికి లేవాలి. నైట్ పండుకునేసరికి లేట్ అవుతుంది. అందువల్ల ఆదివారం రోజు అన్ని ఖాతాలో పాలు పోసిన తర్వాత తలంటూ స్నానం చేసినందున నిద్ర వచ్చింది. నన్ను చర్చికి తీసుకెళ్లే ఫ్యామిలీకి నేను కూడా చేరువుగా ఉన్నాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మడత కుర్చీ ఉంది, దానిలో కూర్చున్న వాళ్ళు రెడీ అవుతున్నారు, వాళ్ళతో కలిసి పోవాలి చర్చికి. లేకపోతే ఆ ప్రపంచం తెలియదు మనకి, చర్చి వాతావరణం తెలియదు, మరి తెలిసిన వాళ్ళు ఉండాలిగా. అందుకని నేను వాళ్ళతో కలిసి పోదామని పోయి ఆ మడత కుర్చీలో కూర్చున్నా. మూడింటికి నిద్ర లేచా కదా, తలంటూ స్నానం చేసి ఆ చైర్లో కూర్చుంటే హాయిగా నిద్ర వచ్చింది. ఇక అంతే సంగతులు. నేను నిద్రపట్టా, వాళ్ళకి లేట్ అయింది, హడావుడిగా వాళ్ళు పోయారు. వస్తాడులే అబ్బాయి, లేచి వస్తాడులే, ఎందుకు పాపం పాలకు పోయి వచ్చాడు నిద్రపోతున్నాడు, లేచి వస్తాడులే అబ్బాయి, లేచి వస్తాడులే అని వాళ్ళు అట్లే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన దాకా అంతే కూర్చున్నాను. కూటం బాయే.
తర్వాత వచ్చి ఏందయ్యా ఎక్కడే ఉండవు నువ్వు అని అడిగింది ఆ తల్లి. మీరు వెళ్ళొచ్చారా చిన్నమ్మ? ఏందయ్యా నువ్వు వద్దామనుకున్నాను, నిద్రపట్టాను, మీరు లేపుతారనుకుంటే లేపకుండా పోయారు. ఏం పోయిందిలే ఒక ఆదివారమేగా అన్నా, ఏం పోయిందిలే ఒక ఆదివారమేగా అన్నా. దానికి ఆమె నా క్లాస్ ఇచ్చింది. ఒక్క ఆదివారం అన్నా వెయ్యి దినాల శ్రేష్టతను పోగొట్టుకున్నావు నువ్వు అంది. మళ్ళా చదువులేదు. భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వేయి దినాల కంటే శ్రేష్టమైనది, వేయి దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తలంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను. దేవునికి మహిమ. ఆ మాట అనేసరికి గుండె జారిపోయినట్టు అనిపించింది నాకు. వెయ్యి దినాల శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాను, ఇంకా నా లైఫ్లో ఎప్పుడు ఎగ్గొట్టను చిన్నమ్మా అన్నా. నేనేం చెప్తున్నానంటే, దేవుడు నాకు ఇచ్చిన కృప, నా ధన్యత, నా తండ్రి నన్ను చెక్కిన తీరు, ఫస్ట్ నుంచి నన్ను కనెక్ట్ చేసుకున్న తీరు. ఒక దశలో నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు, భక్తికి రేపే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక దశలోకి వచ్చేటప్పటికి ఎవ్వరి సహవాసం లేకుండా ఒంటరిగా అయిపోయా. ఎవ్వరి సహవాసం లేదు, ప్రోత్సహించే వాళ్ళు లేరు, ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇంకా చెప్పాలంటే అలాంటి స్థితికి వెళ్ళిపోయా. అయితే ఆ స్థితిలో నాకు తెలిసి లోకంలో పడిపోవాలి, దేవుణ్ణి వదలాలి, విశ్వాసంలో బలహీనుణ్ణి కావాలి, చాలా జరగాల్సి ఉండే. కానీ జరగల. ఎందుకో తెలుసా? పునాది ఎలా వేసుకున్నానో, దేవుడు నాకు ఎలాంటి గ్రహింపించాడంటే, ఎవరున్నా లేకపోయినా, ఏ మనిషి సాయం ఉన్నా లేకపోయినా, నేను వ్యక్తిగతంగా దేవునితో నడవటం అనేది అలవాటు చేసుకున్నా. నేను వ్యక్తిగతంగా దేవుడితో నడవటం, దేవుడితో మాట్లాడుకోవటం, నేను వెళుతున్నా వస్తున్నా ఏదన్నా పని చేస్తున్నా నా ఆలోచనలో దేవుణ్ణి తలంచుకోవటం, నాకేదన్నా దేవుడిచ్చే సూచనలు ఏమన్నా ఉంటే, ఎదురు దెబ్బలు తగిలిన పరిస్థితులు తారుమారైనా, ఏదన్నా ఎఫెక్ట్ అయినా, ఇది ఎందు నిమిత్తమైంది, ఏ కారణం చేత అయింది, ఇందులో ఆయన కదలిక ఏంటి, ఆయన పాత్ర ఏంటి, ఆయన ఎందుకు ఇలాంటి పరిస్థితి అనుమతించాడు, ఇంతకు ఆయన ఏమనుకుంటున్నాడు అని నేను నేను వ్యక్తిగతంగా నా తలంపులలో, నా హృదయాలోచనల్లో ఆయన్ని స్పర్శించగలిగేటువంటి ధన్యత నాకు నా దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక.